అందరికీ జై భీమ్. నేను మీ విజయ్ రిక్పాటి. ఈరోజు ఒక మహోన్నతమైన వ్యక్తి గురించి, ఈ రాష్ట్రానికి అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా పనిచేసి ఈ దేశానికి ఏదైతే ఎక్కువ కాలం ఈ దేశాన్ని పాలించినటువంటి కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షులుగా రెండుసార్లు వ్యవహరించినటువంటి మాలసింహం, మాల వీరుడనే చెప్పాలి. అలాంటి దామోదర్ సంజీవయ్య గారికి మొదటగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ నివాళులర్పిస్తున్నా. ఈరోజు దామోదర సంజీవయ్య గారి గురించి ఎందుకు చెప్పాలనుకున్నానంటే, యాక్చువల్గా దామోదర సంజీవయ్య గారు ఈ దేశానికి చాలామంది రెడ్లు, కమ్మలు పరిపాలన సాగించారు. అలాంటి పరిస్థితుల్లో ఒక దళితుడు, ఒక అంటరాని జాతిలో పుట్టినటువంటి ఒక వ్యక్తి ఈ రాష్ట్రానికి అంటే ఉమ్మడి తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా వ్యవహరించి ఈ దేశానికి అత్యున్నత పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీకి రెండుసార్లుగా అధ్యక్షుడు వహించిన ఘనత అంటే అది మామూలు విషయం కాదు. ఎస్పెషల్లీ ఆయన ఒక మాల కులంలో పుట్టడం అనేది చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను నేనైతే. ఆ గర్వాన్ని మీకు కూడా తెలియాలి అంటే మన జాతిలో ఎంత గర్వంగా పనిచేసిన వ్యక్తులు ఉన్నారో అది మన జాతి మొత్తానికి తెలియాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడం జరిగింది. కేవలం మాల ముఖ్యమంత్రే కదా, ఈయనేమి ఈ దేశ ఈ ఈ రాష్ట్రానికి ఏం చేశాడనే విషయాన్ని మనందరం తెలుసుకోవాలి. మనతో పాటు మన మీద కక్ష కట్టి ఏడుస్తున్న ఇతర కులాలు కానీ, మన మీద కక్ష కట్టి మన జాతిని తప్పుపడుతున్న మన తోటి సహోదరులు కూడా ఈ విషయం తెలియాలని చెప్పేసి నేను వీడియో చేస్తున్నా. మరీ ముఖ్యంగా ఆయన గురించి చెప్పాలంటే ఈ ఆయన విద్యావంతుడు, చాలా మంచి చదువులు చదువుకున్న వ్యక్తి. ఆయనకి రాజకీయంపై ఆసక్తి లేకపోయినా కొన్ని అనివార్య కారణాల రాజకీయంలోకి వెళ్ళవలసి వచ్చింది. ఆయన ఈ దేశానికి ముఖ్యమంత్రిగా, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఆయన చేసిన సంస్కరణలు మామూలు మామూలు విషయం కాదు. ఇప్పటి వరకు దామోదర సంజీవయ్య గారు పంచినటువంటి భూములు, దామోదర సంజీవయ్య గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు కానీ, దామోదర సంజీవయ్య గారు ఇచ్చినటువంటి రిజర్వేషన్స్ కానీ ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ఏ ముఖ్యమంత్రి ఇవ్వలేదన్న విషయం మనందరం గమనించాలి. ఇది చరిత్ర. ఎందుకంటే ఈ రాష్ట్రంలో బీసీలకి ఇరవై ఐదు శాతం రిజర్వేషన్ ఇచ్చి ప్రొవైడ్ చేసింది ఆయనే. అలాగే కాపులకు కూడా రిజర్వేషన్ ఇచ్చింది ఆయనే. ముఖ్యంగా కాపు సోదరులు గమనించాల్సిన విషయం, బీసీ సోదరులు దాని మీద మీరు ఆయన జీవిత చరిత్ర తెలుసుకున్న, ఆయన యొక్క యూట్యూబ్లో ఆయన వీడియోస్ చూసినా మీకు తెలుస్తుంది. బీసీలకి అది కమిషన్ రాకముందే ఇరవై ఏడు శాతం వరకు రిజర్వేషన్ కల్పించిన వ్యక్తి మహానుభావుడు దామోదర సంజీవయ్య గారని మీరు గుర్తించాలి. అలాగే ఈ భారతదేశంలో భూమి లేని పేదలకు అరవై వేల అరవై లక్షల ఎకరాల భూమిని పంచిన ఘనత కూడా దామోదర సంజీవయ్య గారికి దక్కుతుంది. ఏదో నేనేదో మాల సేనలో ఉండి అంటే ఒక మాల వ్యక్తి గురించి చెప్తానని మీరు అనుకుంటారు, కానీ అది రికార్డ్స్. ఆరు లక్షల ఎకరాలు పంచిన ఘనత కేవలం ఒక దామోదర సంజీవయ్య గారికి చెందుతుందని నేను తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు పెన్షన్ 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 మా నాయకుడు ఇచ్చాడు మా నాయకుడు ఇచ్చాడని మీరు చెప్తున్నారు కదా, మొట్టమొదటిగా వృద్ధాప్య పెన్షన్ రిలీజ్ చేసిందే దామోదర సంజీవయ్య గారు. అన్నీ మీరు తెలుసుకోవాలి. తెలుసుకుంటే మాలల చరిత్ర గురించి ఏదో నాలుగు మాటలు మాట్లాడేసి లేకపోతే ఇంక వేరే వేరే మాటలు మాట్లాడేసి మాలల్ని తొక్క అనగదొక్కాలన్న ఆలోచన మీరు చేస్తే అవి వ్యక్తిని వెతుకుతాయి అని చెప్పేసి మా చరిత్రలో మేము తెలుసుకోలేకపోయే బట్టి ఈరోజు ఇలా ఇలా ఈ పరిస్థితిలో ఉండాల్సి వచ్చింది. రెడ్డిలు పరిపాలిస్తున్న రాజ్యంలో కూడా ఒక మాలలో అధికారంలోకి వచ్చి, ఒక మాల వ్యక్తి అధికారంలోకి వచ్చి ఈరోజు రాష్ట్రానికి అన్ని సంస్కరణలు తెచ్చాడన్న విషయం మా వాళ్ళకి తెలియాలి. మాతో పాటు ఏదైతే అగ్రకులంలో మమ్మల్ని వేలెత్తి చూపిస్తున్న అగ్రకులం వాళ్ళతో కలిసి ఈ పావులు కదుపుతున్న వ్యక్తులు కూడా ప్రతి వాళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆరు లక్షల ఎకరాలు పెంచడం అంటే మామూలు విషయం కాదు. వృద్ధాప్య పెన్షన్లు మొట్టమొదటి స్టార్ట్ చేసింది ఆయన. ఆయన ఒక దళితుడు కాబట్టి ఆయన గురించి ఎవరికి తెలియకుండా లోపల లోపల దాచేశారు. ఆయన పెట్టిన సంస్కరణలు ఏంటంటే ఈరోజు మనం ఇండస్ట్రియల్ ఎస్టేట్స్ అంటున్నాం కదా, ఇండస్ట్రీ ఇండస్ట్రియల్కి సంబంధించిన ఎస్టేట్ అని చెప్పేసి ఈరోజు మనం మాట్లాడుతున్నాం కదా, దానికి ఆద్యమైన వాడే దామోదర సంజీవయ్య గారు. ఆయనే ఈ దే ఈ దేశానికి రాష్ట్రానికి ఇండస్ట్రియల్ ఎస్టేట్ అని తీసుకొచ్చిన వ్యక్తి ఆయనే, పరిశ్రమలు తీసుకొచ్చింది ఆయనే. ఆయన రెండున్నర సంవత్సరాల్లో చిటికతో చేసిన పనులు ఈరోజు కొన్ని లక్షల కోట్ల ఆదాయం ఉండి కొన్ని వేల కోట్ల ఆదాయం ఉండి చేయడానికి మన నాయకులు ఏ రకంగా ఇబ్బందులు పడుతున్నారు అనేది మనం కళ్ళారా చూస్తున్నాం. ఒక దళితుడై ఉండి ఈరోజు ఆయన ఆయన్ని కోసం ఆయన ముఖ్యమంత్రిగా చేయడం కోసం ఆయన మీద ఎంక్వైరీ చేశారు. ఈ రోజు వెళ్ళి చూసినా సరే దామోదర సంజీవయ్య గారు ఇల్లు ఎలా ఉంటుందో, ఆయన ఎన్ని కోట్ల ఆస్తులు సంపాదించుకున్నాడో మీ అందరికీ తేటతెల్లమైన విషయమే. ఒక్క నింద లేకుండా, ఒక్క అవినీతి లేకుండా, కనీసం వాళ్ళ ఇంట్లో కట్టెల పొయ్యి తప్ప గ్యాస్ పొయ్యి కూడా లేకుండా ఈ దేశానికి మంత్రి చేసి, ఈ దేశానికి పార్టీ అధ్యక్షుడు చేసి, ఈ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసి నిజాయితీగా నీతిగా బతికిన వ్యక్తే దామోదర సంజీవయ్య గారు అని చెప్పేసి మీరు అందరూ తెలుసుకోవాలి. ఈరోజు భారతరత్న ఇవ్వాలంటే దామోదర సంజీవయ్య గారు లాంటి వ్యక్తులకి ఇవ్వాలి తప్ప డబ్బుల కోసమో, ఆస్తుల కోసమో, పదవుల కోసమో, అధికారాల కోసమో ఈ దేశాన్ని పట్టి పీడిస్తున్న నాయకులకి, పదవుల కోసం ఎగబడుతున్న నాయకులకి, కాళ్ళు మొక్కే నాయకులకు కాదని చెప్పేసి నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను, వీడియో ముఖంగా, నా యూట్యూబ్ ఛానల్ ముఖంగా తెలియజేస్తున్నాను.
అలాంటి వ్యక్తుల యొక్క చరిత్రను తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంది మనకి. దామోదర సంజీవయ్య గారు లాంటి నాయకుడు మన కులంలో పుట్టడం, ఎస్పెషల్లీ మాల కులంలో పుట్టడం అనేది చాలా గర్వంగా నేనైతే ఫీల్ అవుతున్నాను. అలాంటి వ్యక్తి చరిత్రను మనం తెలుసుకోవాల్సిన పరిస్థితి చాలా ఉంది. ఎందుకంటే సంస్కరణలు సంస్కరణలు మేం చేసాం మేం చేసాం అంటున్నారు తప్ప ఆ సంస్కరణలు ఆజ్యం పోసింది ఒక మాల నాయకుడు, మాల ముఖ్యమంత్రి అన్న విషయం అందరూ తెలుసుకోవాలి. లక్షల ఎకరాలు పంచాడు. నాగార్జున సాగర్ అభివృద్ధి పథంలో కూడా ఆయన ఒక పాత్ర ఉంది. పులిచింత ప్రాజెక్ట్ పరిధిలో కూడా ఆయన పాత్ర ఉంది. ప్రతి ఒక్క విషయంలో కూడా ఆయన ఒక మహామేధావి. ఏదైనా అలాంటి వ్యక్తుల చరిత్రలు మనం తెలుసుకోవాలి, ఈ రాష్ట్ర ప్రజలు కూడా తెలుసుకోవాలి. కాపులు కాపులు కూడా ఎస్పెషల్ చెప్పేది ఏంటంటే, ఈరోజు మాకు రిజర్వేషన్ కావాలని మీరు పోరాడతారు, మీకు ఆల్రెడీ ముందే రిజర్వేషన్ కల్పించిన వ్యక్తి అది మామాల ముఖ్యమంత్రి మా దామోదర సంజీవయ్య గారు అని చెప్పేసి నేను మీకు మీకు యూట్యూబ్ ముఖంగా తెలియజేస్తున్నా. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎవరు మీరు ఎవరు వచ్చిన తర్వాత మీ రిజర్వేషన్ తీసారో, ఎవరు కల్పించారో ఇప్పుడున్న కాపులు తెలుసుకోవాలి. బీసీలు బీసీలకు కూడా కమిషన్ రాకముందే ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ పరిచిన దమ్మున్న ముఖ్యమంత్రి మాల ముఖ్యమంత్రి దామోదర సంజీవయ్య గారని నేను తెలియజేస్తున్నా. ఒక నీతిగా నిజాయితీగా బతికిన వ్యక్తి దామోదర సంజీవయ్య గారని నేను చెప్తున్నా. ఆయనకి ఆయన పేరు తెలుసుకోవడం అనేది చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా. ఆయన చరిత్రలో ఆయన గురించి మనం తెలుసుకోవాల్సిన చాలా పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి ప్రతి ఒక్క మాల సోదరుడికి ప్రియం. పైగా దళితులు కలిసి ఉండి దళితులు పదవులు అనిపిస్తే ఏ రకంగా రాజ్యం చేయొచ్చో, ఏ రకంగా మనం ఈ దేశాన్ని కాపాడుకోవచ్చో ఆ విషయాన్ని మనం తెలుసుకోలేదు. కానీ తర్వాత కుట్రపూరితంగా అగ్రవర్ణాలు, రెడ్లు ఆయన ఎంత అవమానపరుస్తున్నా సరే ఎక్కడ తనకకుండా బెనకకుండా తన పని తాను చేసుకుపోయి కేంద్ర మంత్రిగాను కార్మిక శాఖ మంత్రిగాను పనిచేసి కార్మికులకు ఎన్నో చట్టాలు తెచ్చి అటు ప్రభుత్వానికి ఇటు కార్మికులకు వారధిగా ఉండిన వ్యక్తి సంజీవయ్య గారు. అలాంటి సంజీవయ్య గారిని మనందరం తెలుసుకోవాలని, ఆయన యొక్క చరిత్రను మన వాళ్ళకి తెలియజేయాలని చెప్పేసి నేను తెలియజేస్తూ ఈరోజు సంజీవయ్య గారి జన్మదిన శుభాకాంక్షలు మరి ఆయనకి నివాళులర్పిస్తూ, సంజీవయ్య గారు మన కులంలో పుట్టడం, ఎస్పెషల్లీ మాల కులంలో పుట్టడం నా జన్మ సుకృతంగా భావిస్తూ, అలాంటి పేరు ఒక మాలలకే సాధ్యమని, ఒక నిజాయితీగా ఉద్యమం చేసిన, నిజాయితీగా పనిచేసిన అది మాలలకే అని చెప్పేసి డబ్బు కోసం కాకుండా సమాజం కోసం పనిచేసే శక్తి మాలకు ఉందని మీకు తెలియజేస్తూ నేను మీ విజయ వైరక్పాటి. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భారత్, జై మాల, జై దామోదర్ సంజీవయ్య గారు.